జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఆదిరెడ్డి, జై ఎన్డీఏ కూటమి, జై ఎన్డీఏ కూటమి, జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
శ్యాము.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుబాబు.
పండగ పూట ప్రభుత్వ ఉద్యోగస్తులు, రైతులు, చిరు వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఆనందంగా వారి కుటుంబంతో గడపాలని ప్రభుత్వం నిన్ననే ఆరు వేల ఏడు వందల కోట్లు ఫండ్స్ని ఈ యొక్క ఏదైతే సరెండర్ లీవ్ బకాయిల కింద రెండు వందల నలభై ఒక్క కోట్లు, అలాగే జీపీఎఫ్కి ఐదు వందల పంతొమ్మిది కోట్లు, సిపిఎస్కి మూడు వందల కోట్లు, టీడీఎస్కి రెండు వందల అరవై ఐదు కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే గత సంవత్సరంగా వైఎస్ఆర్సిపి అనాలోచన వల్ల వారు ఆ సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయకుండా కొత్తగా వచ్చిన ఎన్డీఏ కూటమి పైన భారాలు పెట్టే విధంగా బిల్లులు చెల్లించకుండా అధికారం కోల్పోయారో, ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టర్లకి లబ్ధి చేకూర్చే విధంగా ఐదు వందల ఆరు కోట్లు, ఆరు వందల యాభై ఒక్క కంపెనీలకి తొంభై కోట్లు రాయితీ మంజూరు చేయడం చాలా అభినందనీయం.
ఈరోజు విద్యుత్ శాఖకి ఐదు వందల కోట్లు, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్కి నాలుగు వందల కోట్లు, రైతుల యొక్క కౌలు బకాయిలకి రెండు వందల అరవై ఒక్క కోట్లు.